ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Bollywood hero Sonu Sood ఆయనను అరెస్ట్ చేస్తున్నట్టు కొన్ని వార్తలు వచ్చినాయి. అందులో నిజమెంత? అసలు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు ఆయన?
మన ముంబైలో అంధేరి వెస్ట్లో ఓషివారా అని పోలీస్ స్టేషన్ ఉంది.
హ్మ్.
అక్కడికి లూధియానాకు చెందినటువంటి జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ రమన్ప్రీత్ సింగ్ అనే ఆయన వారెంట్ పంపించాడు, సోను సూద్ని ఇమీడియట్గా అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టండి అని.
హ్మ్. ఎందుకు?
ఎందుకు అని అడిగితే, ఈ రమన్ప్రీత్ సింగ్ కౌర్ గతంలో మోహిత్ శర్మ అనే ఆయన దగ్గర మోసపోయాడు.
ఓకే.
మోహిత్ శర్మ అనే ఆయన ఈయన దగ్గరికి వచ్చి, మనకు ఆన్లైన్లో బిట్ కాయిన్స్ ఇలాంటివన్నీ ఉంటాయి తెలుసుగా, బిట్ కాయిన్లో జాయిన్ అవ్వండి, కోటీశ్వర్లు అయిపోండి, ఇలాంటివి ఏవో చెప్తారు.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటిది ఏదో రిజికా కాయిన్ అంట. ఈ కాయిన్లు కొను, నీకు బాగుంటుంది, ఈ ఫ్యూచర్లో చాలా బాగా పనికి వస్తాయని ఏదేదో చెబితే ఇదేదో బాగుందని పదిహేను లక్షలు ఇచ్చి కొనేసాడు ఆ మేజీ అడ్వకేట్, ఆ న్యాయవాది.
ఓకే.
కొన్న తర్వాత అది మోసం అని తెలిసింది.
హ్మ్.
మోసం అని తెలిసిన తర్వాత అతను ఏం అంటే, ఇప్పుడు ఇవి ప్రమోట్ చేయడానికి మనకి సెలబ్రిటీలను వాడుకుంటాం కదా.
అవును.
సో తను ఏం చేశాడంటే సాక్షిగా సోను సూద్ పేరు అటెండ్ చేశాడు, దాంట్లో రాశాడు అనమాట.
ఓకే.
ఇతనికి ఏం సంబంధం అంటే అసలు ఆ యాప్ని ప్రమోట్ చేసి సోను సూద్ ఇలా ఉన్నాడు, ఇలా పట్టుకొని
ఓకే.
దానికి సం ఆ కంపెనీ నుంచి ఇతను కాయిన్లు కొంటే ఇతను మోసపోయాడు.
హ్మ్.
అసలు ఈ కంపెనీ ఉందా లేదా కావాలంటే సోను సూద్ని అడగండి, నేను మోసపోయానో లేదో మీకే తెలుసుద్ది, ఆయన కూడా మోసపోయి ఉంటాడు కదా, మరి తను ప్రకటన చేశాడు కదా అన్నట్టుగా ఏదో రాశాడు.
ఓకే.
సో అవునా కాదా నిజమా అని తెలియడానికి సోను సూద్ గారు సోను సూద్ గారు అని చెప్పి ఆయనకి ఉత్తరాలు వెళ్తున్నాయి కోర్టు నుంచి.
హ్మ్.
ఏ పేచి ఏంటి చెత్త అని చెప్పి ఎవరు, నేనైతే అసలు పట్టించుకోను, ఆయన కూడా అలాగే పట్టించుకోలేదు. బట్ కోర్టు నుంచి ఏమైనా ఆర్డర్స్ వస్తే పట్టించుకోవాలిగా.
హ్మ్. అంటే ఈ సపోజ్ ఈ సెలబ్రిటీస్ దేనికన్నా ప్రమోట్ చేసే ముందు అది జెన్యూనా కాదా అని చెక్ చేసుకుంటారు కదా!
ఇమీడియట్లీ అమ్మా అనుకుంటాం కానీ మనకు తెలియకుండా ఏవేవో ఉంటాయి.
హ్మ్.
సి ఇప్పుడు నేను కూడా ఇంతకుముందు యాడ్ ఫిలిమ్స్ చేశా, నేను two fifty plus ad ad films direct చేశా.
ఓకే.
ఇవి ఆన్లైన్లో లావు తగ్గే బెల్టులు, హైట్ పెరిగే చెప్పులు, మోకాళ్ళ నొప్పుల మందులు, ఈ ఉంగరం పెట్టుకుంటే నువ్వేదో అయిపోతావు.
హ్మ్. హుహుహు.
Our duty is to direct. ఒక ప్రోడక్ట్ వస్తుంది ప్రొడ్యూసర్ దగ్గరికి, కంపెనీ దగ్గరికి, ఇది మీరు ప్రమోట్ చేయండి అని.
హ్మ్.
డైరెక్టర్గా నన్ను పిలుస్తారు, నేను నలుగురు ఆర్టిస్టులను పిలుచుకొని ఆ గ్రీన్ మ్యాట్లో ఏదో అద్భుతం చేస్తే దాన్ని వాళ్ళు ప్రకటనలాగా వేసుకుంటారు టెలిబ్రాండ్స్లో, ఏవో అమ్ముడుపోతూ ఉంటాయి.
హ్మ్.
అదొకటి. నెక్స్ట్ ఇప్పుడు సెలబ్రిటీలు అది పెట్టుకొని ఇటు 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 నేను తగ్గాను చూడండి అంటారు.
అవును.
నెక్స్ట్ అలాగే ఆ చెప్పులు వేసుకొని నేను హైట్ పెరిగాను దీనివల్లే అంటారు. ఇలా పూసుకొని లక్స్ నా మెరిసే చర్మపు రహస్యం అంటారు. ఫేర్ అండ్ లవ్లీ ఆరు వారాల నిగారింపు, ఫేర్ అండ్ లవ్లీ ఆరు వారాల వికసించే వంటి ఛాయ.
హ్మ్.
అమ్మ అరవై ఏళ్ళ నుంచి వాడిన వాళ్ళకి ఒక్కరికన్నా చెప్పు ఎవరికి వచ్చింది వికసించే వంటి ఛాయ? ఒక్కరికి, ఒక్కరే.
ఎవరు లేరు.
నాకు ఎంత లక్ష మంది కాదు వెయ్యి మంది, ఒక్కరు మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఒక్కరిని చూపించు. But still the people are use చేస్తున్నారు.
హ్మ్.
అదొక ఇది. నెక్స్ట్ అలాగే సంతూర్ చందనాల గుణం, ఈ థమ్సప్లు ఏమైనా సరే సెలబ్రిటీలతో యాడ్స్ చేయించుకుంటారు.
అవును.
ప్రతి హీరోయిన్ ఒక సబ్బు ఇలా అనగానే తెల్లగా మిలమిల మిలమిల మెరిసిపోతుంది. పాండ్స్ ఇట్లా రెండు చుక్కలు పెట్టగానే మొత్తం బ్లాక్ స్పాట్స్ అన్నీ పోతాయి. అవునా కదా చెప్పు?
అవును.
మళ్ళీ స్కిన్ టెక్స్చర్ వేసేస్తారు. ఇప్పుడు షాంపూ ఇట్లా పోయి ఇటు ఇట్లా కానీ ఇట్లా చచ్చిపోయిన జుట్టు హెల్తీగా ఇలా వస్తుంది. ఇట్లా ఒత్తు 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 ఒత్తుకుంటుంది. ఏ దేని యాడ్ ఇది? Coconut oil ad.
అవును.
అలా అలా నున్నగా వెళ్తుంది. ఏ నూనె పెడితే జుట్టు అంత ఫ్రీగా ఎగురుతాయి చెప్పమ్మా?
లేదు. ఏ నూనె పెట్టినా.
ప్రపంచంలో ఏ నూనె పెట్టినా సరే జుట్టు అంత ఫ్రీగా ఎగురు చావవు.
అవును.
మరి వీళ్ళకేమో ఒత్తొత్తు ఇటు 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 వెళ్తూ ఉంటాయి. It happens.
అవును.
ప్రకటన ప్రకటనే, అది అర్థం చేసుకుంటారు జనాలు కూడా.
హ్మ్.
అలా చూపిస్తేనే కొంటారని
సో, ఇప్పుడు దానికోసమని ఆయన ఆహ్, ఇప్పుడు అరెస్ట్ చేయబడు నిజంగానే అరెస్ట్ చేస్తారంటారా?
అంతే. మరి అది తెలియదు. ఇతనైతే కేసు పెడితే నోటీస్ వెళ్ళింది. నోటీసులు ఉల్లంఘించినప్పుడు తీసుకొచ్చే అవకాశం అయితే ఉంటుంది.
హ్మ్.
బట్ ఆయన తప్పే ఉందనేది అంటే మనం కూడా ఏం చేయలేం. ఇప్పుడు మొన్న సుమ కూడా ఏదో రియల్ ఎస్టేట్ కంపెనీని ప్రమోట్ చేస్తే వాళ్ళు ఎత్తేసారని చెప్పి ఈవిడ మీద కేసు పెట్టారు.
ఓకే.
ఇంకే ఉంటాయమ్మా బోల్డు. మనం ప్రమోట్ చేసినంత మాత్రాన మన బాధ్యత అది మంది అని అనుకోకూడదు.
అవును.
మొన్నట్లో అప్పట్లో కూడా బెట్టింగ్ యాప్స్ అని అదని ఇదని కూడా చాలామందిని అన్నారు.
అవునవును. హ్మ్.
నేనైతే దీన్ని ఎప్పుడు సమర్థించను. Why? Because వాళ్ళకి ఫేమ్ ఉంది కాబట్టి ఏ ప్రోడక్ట్ అయినా వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, మీరు ప్రచారం చేయండి అయ్యా అని.
అవును.
ఖచ్చితంగా ఇప్పుడు యాజ్ ఎ డైరెక్టర్ నేను కూడా ఈ ప్రోడక్ట్ ప్రమోట్ చేయండి అంటే మీ బడ్జెట్ ఎంత అని అడుగుతాను. ఓ పదివేలు అన్నారనుకో, చిన్న టీవీ సీరియల్, ఆ టీవీ సీరియల్లో కూడా సైడ్ ఉండే ఆర్టిస్టులు ఎవరో ఉంటారు కదా, వాళ్ళ చేత చేపిస్తాం.
హ్మ్. అవును.
ఓ యాభై వేలు అన్నారనుకో, ఓ టీవీ సీరియల్ హీరోయిన్తో చేపిస్తాం.
హ్మ్.
ఓ ఐదు లక్షలు అన్నారనుకో, కొద్ది గొప్ప ఫేమ్ ఉన్న ఒక యాంకరో లేకపోతే ఇంకెవరన్నా మంచి ఆర్టిస్ట్తోనో చేపిస్తాం.
హ్మ్. అవును.
కోటి రూపాయలు అన్నాడు అనుకో, ఓ మంచి హీరోయిన్ పెట్టి చేపిస్తాం, లైమ్ లైట్లో ఉన్న హీరోయిన్తో.
హ్మ్. హ్మ్.
అంటే డిపెండ్స్ ఆన్.
అవును.
అలా అని చెప్పి వాళ్ళు దీనికి బాధ్యత వహించడానికి ఏం లేదు.
హ్మ్.
ప్రోడక్ట్స్తోనే మీరు కన్జ్యూమర్ కోర్టులో కేసు వేసుకోవచ్చు.
ఓకే.
కానీ ఈ ఆర్ట్ నటించినటువంటి నటుల మీద వేస్తున్నారు. ఇప్పుడు అప్పుడెప్పుడో థమ్స్అప్ పాడైపోయింది అంటే థమ్స్అప్ని యాడ్ చేసినటువంటి షారూఖ్ ఖాన్, అల్లు అర్జున్, చిరంజీవి, దే విజయ్ దేవరకొండ అందరిని అరెస్ట్ చేసేస్తారా?
లేదు.
That is అదంతే, అదొక బుల్షిట్. బట్ అవుతున్నాయి. ఇప్పుడు సోను సూద్ దీనికి ఏం సమాధానం చెప్తాడో చూడాలి.
ఓకే.